పాలనా రంగంలో ఉన్న ప్రజా ప్రతినిధులు అందరూ కూడా రైతుల యొక్క క్షేమం కోసం తీసుకొచ్చిన చట్టమే భూభారతి 2025. ఈ భూభారతి చట్టం ఆరంభిస్తున్న వేళ జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని శుభారంభం చేసిన పెద్దలందరికీ స్వాగతం మరోమారు పలుకుతూ, ఇప్పుడు దయచేసి అందరూ లేచి నిలబడి. అందెశ్రీ సాహిత్యాన్ని ముఖ్యమంత్రి గారు స్వయంగా కూర్చొని దాన్ని ఫైన్ ట్యూన్ చేయించారు మనకు అనుగుణంగా. ఇప్పుడు
స్వాగతం పలుకుతూ వేదిక మీద ఉన్న గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అదే ధరణి కమిటీ చైర్మన్ కోదండరెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. తొందరగా ఒకసారి మనం భూభారతి చట్టంలో ఉన్న అంశాలు ఏంటివి, ప్రభుత్వం అందులో రైతుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన అంశం ఏమున్నాయని ఒక 10-15 మినిట్స్లో చూద్దాము. మనకు భూభారతి ఆర్ఓఆర్ చట్టం అనేది మీ అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం 2025 జనవరి 4వ తారీఖు రోజు శాసనసభలో అటు మండలిలో ఆమోదం పొందిన తర్వాత నోటిఫై చేయడం జరిగింది. రీసెంట్గా అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ యొక్క చట్టాన్ని అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. ఇందులో మనందరికీ కూడా ఆర్ఓఆర్ చట్టం గురించి ఒక 10 మినిట్స్ మనం దాని మీద దృష్టి పెడితే, ఆర్ఓఆర్ అంటే record of rights. Record of rights అనేది ఇది ఈ చట్టం మనకు అంటే మామూలుగా ఫస్ట్ ప్రభుత్వం రైతు దగ్గర ఒక తన భూమికి సంబంధించిన యాజమాన్య హక్కు పత్రం ఉండాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా 1971లో చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. కానీ ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చాలా కాలం తీసుకున్న తర్వాత 1989లో ఆ చట్టాన్ని మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంట్ చేసుకొని అప్పుడు రైతులకు ఆర్ఓఆర్ అంటే భూమి యాజమాన్య హక్కు పత్రం, మన వాడుక భాషలో అయితే పాస్బుక్ అంటాం. ఆ పాస్బుక్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మనకు 2020లో ఇంకో చట్టం అప్పటి ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. ఈ 2020 చట్టం ప్రకారంగా మనకు ధరణి అనే ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా భూ యాజమాన్య హక్కులను నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆ ధరణిలో భాగంగానే చాలా సమస్యలు రావడం, అందులో చిన్న సమస్య, చిన్న కరెక్షన్ ఉంటే కూడా దానికోసం అనేక రకాలుగా అంటే జిల్లా ఆఫీస్కి వెళ్ళడం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం, ఇంకా కొన్నింటికి సిసిఎల్ఏ ఆఫీస్కి వెళ్ళడం, అట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు చాలా వరకు రైతులకు రావడం జరిగింది. ఈ సందర్భంలో ప్రభుత్వం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టం అనేది రైతులకు అనుకూలంగా ఉండాలి, రైతులకు జెన్యూన్ ఫార్మర్కు తన యొక్క భూ యాజమాన్య హక్కులు అనేటివి సింపుల్గా రావాలనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. అందులోని అంశాలు మనం ఒకసారి చూద్దాం. ఒకసారి అందరూ ఒక 10 మినిట్స్ మీరు దృష్టి పెడితే ఇందులో ఉన్న అంశాలు ఏంటి అనేది కూలంకుషంగా అర్థమవుతాయి. దాని తర్వాత మనం గ్రామాల్లో రైతులకు ఉపయోగపడే విధంగా వాళ్ళను గైడ్ చేయడానికి అవకాశం కలుగుతుంది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. నెక్స్ట్.